కర్నూలు ప్రమాదం దెబ్బకి, కర్నూలులో జరిగినటువంటి ఘోర బస్సు ప్రమాదం దెబ్బకి ఇక నుండి బస్సుల్లో కొత్త విధానం అయితే అమలు కాబోతోంది. దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్. తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. కర్నూలులో ఇటీవల జరిగిన కావేరీ బస్సు ప్రమాద ఘటనతో ఇప్పుడు తెలంగాణ ఆర్టీసీ అప్రమత్తమైపోయింది. ఇప్పటికే బస్సులు చెకింగ్లు అయితే చాలా చోట్ల చేస్తున్నారు, చాలా బస్సులు సీజ్ చేస్తున్నారు నిబంధనలకు విరుద్ధంగా ఉన్నవి. అయితే ఇప్పుడు టీజీఎస్ఆర్టీసీ కొత్త విధానాలు అయితే అమలు చేయబోతోంది. ప్రయాణికుల భద్రతకు చర్యలు చేపట్టినట్లు కనిపిస్తోంది. ఈ నేపథ్యంలో ప్రయాణికులకు తెలంగాణ ఆర్టీసీ వారి ముఖ్య గమనికంటూ ఆదివారం ట్విట్టర్ వేదికగా కీలక వివరాలు ప్రకటించారు. ఏంటి అంటే కనుక తెలంగాణ ఆర్టీసీ వివిధ రకాల బస్సుల్లో ప్రయాణికుల వారి గమ్యస్థానాలకు చేరుస్తోందని, ప్రయాణికుల క్షేమమే ధ్యేయంగా వివిధ రకాల బస్సుల్లో సేఫ్టీ ప్రికాషన్స్ ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపింది. ముఖ్యంగా లహరి ఏసీ స్లీపర్ బస్సులు, అలాగే Lahari AC sleeper cum seater అంటే పడుకోవడానికి కూర్చోవడానికి పైన బెడ్ సిస్టమ్ ఉంటుంది, కింద సిట్టింగ్ సిస్టమ్ ఉంటుంది. ఇక అలాగే రాజధాని ఏపీ బస్సుల్లో వెనక భాగంలోనూ అత్యవసర ద్వారమును అంటే ఎమర్జెన్సీ ఎగ్జిట్ని ఏదైనా కిటికీ అద్దాలు పగలగొట్టేందుకు సుత్తులు, అలాగే మంటలు ఆర్పేందుకు ఫైర్ ఎగ్జిస్టింగ్ షెల్లు, అలాగే ప్రధానంగా డ్రైవర్ క్యాబిన్ నందు మంటలను ఆర్పడానికి ఆటోమేటిక్ ఫైర్ డిటెక్షన్, మంటలను ఆర్పే పరికరాలు అమర్చబడ్డాయని అయితే పేర్కొంది. అంటే ఇప్పటి నుంచి ఇక బస్సుల్లో సేఫ్టీ ప్రికాషన్స్, ఫైర్ అలర్ట్, ఎలా అలారంలు ఇవన్నీ కూడా పెడతా ఉంటున్నారు. కాకపోతే ఆ టైంలో వాటన్నింటినీ వాడేవాళ్ళు ఎవరు ఉండాలని, వాడేవాళ్ళు ఆ డ్రైవర్లకి వాళ్ళకి కూడా ఆ ట్రైనింగ్ ఇవ్వడం అయితే మంచిది అనిపిస్తుంది నాకైతే. ఎన్ని పరికరాలు ఉన్నా ఆ సమయానికి ఉపయోగించకపోతే ఏమీ పని చేయవు. అలాగే బస్సు ఎక్కిన వాళ్ళకి బేసిక్గా కొన్ని రూల్స్ అయితే కనుక చెప్పాల్సి ఉంటుంది. ఎమర్జెన్సీ ఎగ్జిట్ ఎలా వాడాలి, ఆ సుత్తితో అద్దం అది ఎలా పగలగొట్టాలి ఏంటి అనేది బేసిక్ కూడా చెప్పితే బెటర్ అని నాకు అనిపిస్తుంది. ఇక అలాగే బస్సులో ప్రయాణికులను అప్రమత్తం చేయడానికి సైరన్ పొందుపరిచినట్లు వెల్లడించింది. ఇక సూపర్ లగ్జరీ బస్సుల్లో ఫైర్ ఎగ్జింక్షనర్ బస్సు వెనక భాగంలో కుడివైపు అత్యవసర ద్వారం ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపింది. ఇక డీలక్స్ ఎక్స్ప్రెస్ బస్సుల్లో, పల్లె వెలుగు బస్సుల్లో కూడా కుడివైపు వెనక భాగంలో అత్యవసర ద్వారం, ఫైర్ ఎగ్జిక్షన్ షెర్లు చేసినట్లు వివరించింది. మీ ఆదరణ మా కొండంత అండ, ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణం సురక్షితం సుఖప్రదం అంటూ శుభాకాంక్షలతో ట్వీట్ అయితే చేశారు. అయితే ఇక్కడ సోషల్ మీడియాలో ఒక పోస్ట్ అయితే వైరల్ అవుతుంది చాలా వరకు. కర్ణాటకకు సంబంధించి చూస్తే ఈ ఐరావత బస్సులు ఏవైతే ఉన్నాయో ఇందులో ప్రత్యేకంగా ఫైర్ సేఫ్టీ సిస్టమ్ ఉందని అయితే కనుక, ఇది అయితే ఈ బస్సు అయితే నేను ఎక్కలేదు, ఇందులో వాస్తవం ఎంతనో నాకు తెలియదు కానీ ఈ వైరల్ అవుతుంది. ఇది ఏంటి అంటే కనుక ఇందులో ఒక ప్రత్యేకమైన సిస్టమ్ ఉందంటున్నారు. ఇందులో ఉన్న సిట్టింగ్ సిస్టమ్ అంతా కూడా ఫైర్ అంటే ఫైర్ అంటుకోదు, మంట అంటుకోదు, అగ్ని నిరోధక పదార్థంతో చేయబడింది. అంటే ఆ మంటలు అంటుకున్న ఏమి కాలని పదార్థంతో సీటింగ్ సిస్టమ్ అంతా చేయబడింది అంటున్నారు. అంతేకాకుండా బస్సులు ఏవైనా పొగలు కనుక పొగ ఏదైనా వ్యాపించిన వెంటనే CO2 వెంటనే ఆ బస్సు అంతా కూడా CO2 gas అయితే కనుక రిలీజ్ అయిపోయి మంటలు ఆటోమేటిక్గా ఆరిపోతాయంట. ఈ విధానం అయితే బాగానే ఉంది. ఎందుకంటే ఎక్కడైనా లోపల ఫైర్ రాగానే CO2 gas అంతా మొత్తం బస్సు అంతా నిండి మంటలు ఆటోమేటిక్గా ఆరిపోతాయి. అలాగే మైలేజ్ తక్కువ రావడం కోసం అని చెప్పి తక్కువ లోహం ఏమాత్రం వాడకుండా చాలా స్ట్రాంగ్ ఐరన్ అది కూడా వాడడం వల్ల బస్సు సేఫ్టీ కూడా చాలా ఎక్కువగా ఉంటుందని అయితే చెప్తున్నారు. సో ఇలాంటి విధానం కూడా మంచిదే అనిపిస్తుంది. ఆటోమేటిక్గా మంటలు ఆరే విధానం కొంత ఫెసిలిటీ ఉంటుంది. ఎందుకంటే జనాలు ఒక్కసారి అగ్ని పొగ వల్ల చాలామంది, ఆ మంట వల్ల చాలామంది ఏం చేయాలో కూడా ఆలోచన రాదు. కాస్త మంట తగ్గితే ఏదైనా కొంచెం అద్దాలు పగలగొట్టాలా బయటికి రావాలా అన్న ఆలోచన అన్న వస్తుంది. సో ఇలాంటి బస్సు మీరు ఏమైనా ఎక్కారంటే కనుక కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అసలు అంటే ఇందులో ఇలాంటి బస్సుల విధానం ఉందా లేదా అనేది అయితే కనుక.